ఈరోజు రేపు పవర్ఫుల్ చంద్రగ్రహణం పాటించాల్సిన గ్రహణ నియమాలు ఇవే. సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే ఈరోజు ఆదివారం నాడు పౌర్ణమి ఏర్పడింది. ఇదే రోజున చాలా శక్తివంతమైన పవర్ఫుల్ చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. మన భారతదేశంలో మాత్రం చంద్రగ్రహణం ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి రేపు సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. కాబట్టి ఈరోజు మరియు రేపు సోమవారం తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం ఏర్పడడానికి ముందు ఏ నియమాలు పాటించాలి? అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ video లో మనం వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీ ఈరోజు ఆదివారం వచ్చింది. ఇదే రోజున పౌర్ణమి తిథి అలాగే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ రోజున మాత్రం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున పౌర్ణమి తిథి కూడా ఏర్పడింది. కాబట్టి ఈ ఆదివారం మాంసాహారం తింటే ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. గ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందే సూతక కాలం మొదలవుతుంది. అంటే ఈరోజు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండే గ్రహణ ప్రభావం భూమిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవ్వరూ కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చెయ్యకూడదు. అలాగే దూర ప్రయాణాలు చెయ్యకండి. ఎలాంటి శుభకార్యాలను కూడా నిర్వహించకూడదు. కొత్త పనులను కూడా ప్రారంభించకూడదు. ఇక అప్పులు తీసుకోవడం లేదా అప్పు ఇవ్వడం ఇలాంటి పనులను అస్సలే చెయ్యకూడదు. అలాగే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండే మీ ఇంట్లో ఉన్న పూజ గది తలుపులను మూసివేయాలి. పూజ గదికి తలుపులు లేకపోతే ఏదైనా వస్త్రంతో దేవుడి పటాలను కప్పేయండి. అలాగే మీరు పూజించే తులసి కోటను కూడా ఏదైనా వస్త్రంతో కప్పేసుకోవాలి. గ్రహణం పూర్తయ్యే వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఈరోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి చాలామంది సాయంత్రం సమయంలో పూజలు చేసుకుంటారు. కానీ పొర్రపాటున కూడా అలా చెయ్యకండి. లక్ష్మీ కటాక్షం కోరుకునేవారు ఈ ఆదివారం భాద్రపద పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే లక్ష్మీదేవిని పూజించి తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. అయితే మధ్యాహ్నం రెండు గంటల నుండి మాత్రం దైవ కార్యక్రమాలను నిర్వహించకూడదు. ఇక గ్రహణ సమయంలో ఎవ్వరూ కూడా బయటకు రాకూడదు. మీ ఇంట్లోకి వెలుతురు రాకుండా ప్రతి ఒక్కరూ ఇంటి తలుపులను వేసుకోవాలి.
ఈ చంద్రగ్రహణం ఏర్పడడానికి ముందే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. ఈరోజు రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ ఆదివారం రాత్రి ఆరు గంటలలోపే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేయాలి. అంటే గ్రహణం ఏర్పడేలోపు మీరు తిన్న ఆహారం జీర్ణం అయ్యేలా చూసుకోవాలి. ఇక గ్రహణ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. మీరు భోజనం చేసిన తర్వాత ఏవైనా ఆహారం మిగిలితే ఆ ఆహారాన్ని గ్రహణం తర్వాత అస్సలు తినకూడదు. అంటే మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ ఏమైనా ఉంటే గ్రహణం తర్వాత వాటిని పడేయాలి. అంతేకాని సోమవారం ఉదయాన్నే మిగిలిపోయిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్లల్లో నిల్వ ఉండే ఆహార పదార్థాలు తప్పకుండా ఉంటాయి. అంటే పచ్చళ్ళు కానీ, పప్పు దినుసులు, బియ్యం, చింతపండు, ఉప్పు, కారం ఇలా నిల్వ ఉండే పదార్థాలపైన దర్భను కానీ, గరికను కానీ, రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. అలా వెయ్యకపోతే మీ ఇంట్లో ఉన్న ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి వాటిని తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా మీ పూజ గదిలో కూడా దర్భను కానీ గరికను కానీ పెట్టుకోండి. తద్వారా గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత రేపు అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి లేదా పారే నదిలో వేయండి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పట్టు స్నానం మరియు విడుపు స్నానం చెయ్యాలి. ఈరోజు ఆదివారం గ్రహణం ఏర్పడడానికి ముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చన్నీటితో తలస్నానం చెయ్యాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత అంటే రేపు సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చెయ్యాలి. సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారం తినాలి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకుంటారు. అలాగే కొంతమంది నిమ్మకాయలను కట్టుకుంటారు. మరికొందరు దృష్టి యంత్రాలను కట్టుకుంటారు. ఇలా ఏవైనా సరే మీ ఇంటి గుమ్మం ముందు కట్టిన ఈ దృష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే మనలో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటారు. మరికొంతమంది చేతికి కాశీదారాన్ని కట్టుకుంటారు. గ్రహణం పూర్తయిన తర్వాత రేపు సోమవారం నాడు కాలికి కట్టిన నల్లదారాన్ని అలాగే చేతులకు కట్టుకున్న కాశీదారాలను తీసేసి కొత్తవి కట్టుకోవచ్చు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ రేపు సోమవారం నాడు ఇల్లంతా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించి అలాగే ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇక ఎలాంటి దోషాలైనా వెంటనే తొలగిపోతాయి. అలాగే రేపు సోమవారం నాడు తప్పనిసరిగా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గంగాజలంతో శుద్ధి చేసి దేవుని చిత్రపటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చెయ్యండి. తద్వారా శివుని ఆశీర్వాదంతో మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఏటి సూతకంలో ఉన్నవారు అలాగే నెలసరి సమయంలో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అలాగే గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ఏర్పడడానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రించాలి. అంటే చంద్రుడి వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం అలాగే కుంభరాశి వారు ఈ చంద్రగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. లేదంటే గ్రహణ దోషాలు ఏర్పడతాయి. ఈ చంద్రగ్రహణ ప్రభావం ముఖ్యంగా నాలుగు రాసుల వారిపై తీవ్రంగా ఉంటుందని మన జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి అలాగే సింహరాశి ఈ నాలుగు రాశుల వారికి గ్రహణ ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు అలాగే మానసిక శాంతి లోపిస్తుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత రేపు సోమవారం నాడు ఈ నాలుగు రాశుల వారు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న బ్రాహ్మణులకు ఒక కేజీ బియ్యం, మినుములు, పాలు, చంద్రబింబం, వెండి పడిగ నాగా అలాగే తెల్లటి వస్త్రాలను దానం చెయ్యాలి. ఇవేమీ చెయ్యలేకపోయినా మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం అలాగే వస్త్రాలను దానం చేయడం వల్ల గ్రహణ తాలూకా దోషాలు అన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే మేషరాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, మిథున రాశి మరియు ధనుస్సు రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా ఈరోజు మరియు రేపు ప్రతి ఒక్కరూ ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.